Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు నుంచి రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి రెండు లక్షల రూపాయలను జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతన్న కూడా రైతు రుణమాఫీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఇంపార్టెంట్ వీడియో అండి, దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఈ రుణమాఫీకి సంబంధించి ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ రుణమాఫీకి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనేది చూస్తే రైతు రుణమాఫీ డబ్బులు రెండు లక్షలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుని ఉండాలి. దీంతోపాటు రైతులందరూ కూడా ప్రతి నెల కూడా కిస్తీలు అనేది సక్రమంగా బ్యాంకులకు చెల్లించి ఉండాలి. ఇటువంటి వారిని మాత్రమే బ్యాంకుల దగ్గర నుంచి కూడా వివరాలు తీసుకుని తెలంగాణ ప్రభుత్వం అయితే లిస్ట్ అయితే చేకూరుస్తుంది. ఇక ఒకేసారి రైతులకు గతంలో కాకుండా గతంలో లాగా విడతల వారీగా కాకుండా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను అయితే విడుదల చేయబోతుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని, దయచేసి ఏదైతే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ వర్తిస్తుందని కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఇంక వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారం నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద దాదాపు రెండు లక్షల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.